సో అందరికీ నమస్తేనా. మన Pulivendula Hari యూట్యూబ్ ఛానల్లో రిలీజ్ అయిన సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలిం గురించి ఒక 5 క్వశ్చన్లు అడుగుతాను. కరెక్ట్గా సమాధానం చెప్పిన వాళ్ళకు ఫస్ట్ గిఫ్ట్ రైస్ కుక్కరు, రెండోది మ్యాచ్లెస్, మూడోది వచ్చేసి క్రోమా దోశల పెనం. ఈ మూడు ఇస్తామని చెప్పాం కదా. సో ఆ వీడియో ఇప్పుడు చేస్తున్నాము. ఆ క్వశ్చన్లు ఏంటి అనేది చూద్దామా మరి. సో ఈ మూడింటిని స్పాన్సర్ చేసిన వారు మన పులివెందుల దేవి ఎలక్ట్రానిక్ హోమ్ నీడ్స్ వాళ్ళు. ఆ షాప్ వచ్చేసి మన పులివెందుల పార్నపల్లి రింగ్ రోడ్లో అయితే ఉంది. ఒకసారి షాప్ చూపిస్తాను చూడండి. సో క్వశ్చన్లు అడిగే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ నా, మా సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలింను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఒక మీ వాట్సాప్ స్టేటస్ పెట్టండి. సో ఇంకోటి ఏంటంటేనా, ఆ 5 క్వశ్చన్లకు 5 సమాధానాలు ఒకే మెసేజ్లోనే రావాలి. మీరు ఏం చేస్తారంటే ఒక్కొక్క మెసేజ్ని ఒక్కొక్క కామెంట్ రూపంలో చేస్తుంటారు, అలా వద్దు. 5 మెసేజ్లు ఒకే మెసేజ్లో వస్తే కనుక నేను లక్కీ డ్రాలో సెలెక్ట్ చేసుకోవడానికి నాకు ఈజీగా ఉంటుంది. మీరు చేసే మెసేజ్లో మీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ మీ యొక్క డీటెయిల్స్ కానీ పెట్టాల్సిన అవసరం లేదు. సెలెక్ట్ అయిన తర్వాత నేనే పర్సనల్గా మిమ్మల్ని మీట్ అవుతాను. ఫేస్బుక్ కానీ యూట్యూబ్ కానీ మీరు ఏ ఐడితో అయితే మీరు కామెంట్ చేస్తున్నారో ఆ ఐడి మాత్రమే లక్కీ డ్రాలో రాయబడుతుంది. సో ఒకే మెసేజ్ చేయాలి, 5 మెసేజ్ చేస్తే మాత్రం అది పరిగణలోకి తీసుకునబడదు. కరెక్ట్గా సమాధానం చెప్పిన వాళ్ళకు జనవరి 12వ తేదీ అంటే సంక్రాంతి కన్నా ముందు ఆదివారం లక్కీ డ్రా లైవ్లో తీయబడును. సో ఈ మెసేజ్లు వచ్చేసి జనవరి 10వ తేదీ వరకు మాత్రమే ఓపెన్లో ఉంటాయి, తర్వాత లాక్ అయిపోతాయి. ఎందుకంటే 11వ తేదీ కరెక్ట్గా సమాధానం చెప్పిన వాళ్ళు అన్ని రాసి పెట్టుకోవాలి కదా మేము. సో జనవరి 10వ తేదీ వరకు ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే కనుక చూడండి. ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఉన్నా కూడా ఈ సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిల్మ్ యొక్క వీడియోని కానీ ఈ లింక్ను కానీ షేర్ చేయండి. సో ఇంకెందుకున్నా లేటు, క్వశ్చన్స్ అడిగేద్దామా. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి, సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలింలో పోలీస్ స్టేషన్కు కొంతమంది టైలర్లు ఎంక్వైరీకి వస్తారు. టైలర్లు అంటే మన బట్టలు కుట్టే టైలర్లు. ఆ టైలర్లు ఎంతమంది ఉన్నారు ఎంక్వైరీకి వచ్చిన టైలర్లు? బాగా చూడండి. మీకు ఒకవేళ కనిపించకపోతే కనుక వీడియోను స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. స్టేషన్కు ఎంక్వైరీకి వచ్చిన టైలర్లు ఎంతమంది ఉన్నారు? కరెక్ట్గా సమాధానం చేయండి. రెండో క్వశ్చన్ వచ్చేసి, సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలింలో అసలు హంతకుడు ఎవరు? ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. చాలా మంది హంతకులు వచ్చి పోతుంటారు. ఫైనల్గా ఒక హంతకుడు ఉంటాడు. అతను ఎవరు, అతని పేరేమిటి? ఓకేనా? మనకు కావాల్సింది అతని పేరే. మీరు పేరు చెప్పినా చాలు. రెండో క్వశ్చన్.
బాగా గుర్తుపెట్టుకోండి, సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలింలో అసలు హంతకుడి పేరేమిటి? మూడో క్వశ్చన్ వచ్చేసి, సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలింలో నలుగురు ఫ్రెండ్స్ కూర్చొని సిట్టింగ్ చేస్తారు, మందు తాగుతారు, అంటే పక్కనంగా ఉంటారు. కానీ మన ఫిలిం గురించి నేను చెప్తాను కాబట్టి ఆ నలుగురు ఫ్రెండ్స్ తాగే రెస్టారెంట్ పేరేమిటి? ఓకేనా? మళ్ళీ చెప్తాను, బాగా వినండి. నలుగురు ఫ్రెండ్స్ కూర్చొని సిట్టింగ్ చేస్తుంటారు, ఆ సిట్టింగ్ చేసిన రెస్టారెంట్ పేరేంటి? మీరు నిదానంగా చూస్తే కన్నా పేరు బాగా కనపడుతుంది, బోర్డు కూడా చూపిస్తాం అందులో. సో నాలుగో క్వశ్చన్ వచ్చేసి, మన సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలింలో ఒక అమ్మాయి హీరోయిన్ క్యారెక్టర్ చేసింది. ఆ అమ్మాయి ఇంటి దగ్గరికి కూరగాయల బండి వస్తుంది. సో ఆ కూరగాయల బండి అబ్బాయి తన బౌల్లోంచి తీసుకొని హీరోయిన్ తెచ్చిన బౌల్లోకి కొన్ని కూరగాయలు వేస్తాడు. మీరు ఆ వీడియో స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని బాగా కనపడుతుంది. ఆ కూరగాయలు ఆ అబ్బాయి హీరోయిన్ బౌల్లోకి వేసిన కూరగాయలు ఎన్ని రకాలు ఉన్నాయి, వాటి పేర్లు ఏంటి? సో ఐదో క్వశ్చన్ వచ్చేసి, సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలింలో ఒక బైక్ వల్ల ఒక హంతకుడు దొరుకుతాడు, ఆ బైక్ పేరేమిటి? బాగానండి, మళ్ళీ చెప్తానా, ఒక బైక్ వల్ల ఒక హంతకుడు దొరుకుతాడు, ఆ బైక్ పేరేమిటి? కరెక్ట్గా సమాధానం చేయండి. ఫ్రెండ్స్, విన్నారు కదా, ఐదు క్వశ్చన్లకు ఐదు ఆన్సర్లు ఒకే మెసేజ్లోనే చేయాలి. మీరు ఐదు ఆన్సర్లకు ఐదు మెసేజ్ చేశారంటే అది ఎప్పటికీ తీసుకోం మేము. కరెక్ట్గా ఐదు క్వశ్చన్లకు ఐదు ఆన్సర్లు ఒకే మెసేజ్లో తీస్తే నేను మీ పేరు, మీ యొక్క ఐడి పేరు తీసుకొని నేను లక్కీ డ్రాలో రాసుకుంటాను. సో ఎటువంటి ఫోన్ నెంబర్లు కానీ మీ అడ్రస్ కానీ పెట్టొద్దండి. సెలెక్ట్ అయిన వాళ్ళకు నేను పర్సనల్గా కాంటాక్ట్ అవుతా, వాళ్ళ కోసం ఒక వీడియో పెడతా, అప్పుడు మాత్రమే రెస్పాండ్ అవ్వండి. ఓకేనా? అంతవరకు సందిగ్ధ ఇండిపెండెంట్ ఫిలిం చూడని వాళ్ళు ఎవరంటే ఉంటే చూడండి. ఈ క్వశ్చన్ల కోసమైనా మళ్ళీ చూడండి. చూసిన తర్వాత 10 మందికి షేర్ చేసి, వాట్సాప్ స్టేటస్ పెట్టి, లైక్ చేసి, కామెంట్ చేయండి. నేను మీ Pulivendula Hari, జై రైతు బిడ్డ.